హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. మార్నింగ్ లేవ్వగానే 8 అయిందన్నమాట. అంటే అంతకంటే ముందే మెలకు వచ్చింది కానీ స్లోగా లేచాము. ఇంకా సామాన్లు తోమేసుకుని కూరగాయలు అయినా వస్తే కొత్తిమీర, పుదీనా అవన్నీ తీసుకున్నాను. ఇంకా మండే కూడా ఏం కూరగాయలు లేవు. మెంతు కూర అయితే తీసుకున్నాను. ఒక 10 రూపాయలకి 3 కట్టలు అయితే వచ్చినాయి. పప్పు వేసి వండొచ్చని. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నానండి. నిన్న పప్పు వండాను కదా, చింతకాయ పప్పు. దాంట్లోకి నేను వడియాలు వేపానమాట. ఆయిల్ పక్కన ఉంది, ఇంకో కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా పూరీలు చేద్దామని అనుకుంటున్నా. సో ఇప్పుడు వచ్చేసి ఈ కార్న్స్ కూడా నానబెట్టేసుకుంటాను. వేడి వేడి పాలేస్తేనే బాగుంటుంది, కానీ చల్ల పాలేస్తే మాత్రం బాగోదు. ఇంకా పాలు వచ్చిన పాలు కూడా వేడి చేస్తున్నానండి. మా ఫ్రెండ్ బాక్సెస్ ఉన్నాయండి, 3 బాక్సులు. పిల్లలకి ఏదో ఒకటి పంపిస్తూ ఉంటుంది. ఇంకా దీంతో సేమియా చేసి ఇంకా పూరీ కూడా చేస్తున్నాను కదా, పంపిద్దామని అనుకుంటున్నాను. ఇంక ఈ పాలతో సేమియా చేస్తాను. నేను ఖాళీగా ఇవ్వాలంటే మనసు ఒప్పదు. ఇన్ని రోజులు ఉంచుకుని అయినా ఉంచుకున్నా ఉంచుకోపోయినా కూడా ఖాళీగా బాక్స్ అయితే ఇవ్వలేనండి. ఇంకేదొకటి పెట్టి ఇస్తానన్నమాట. ఇంకా టీ కూడా అయిపోయింది, ఈయన లేచారు, ఇచ్చేసి ఇంకా వేడి వేడి మరిగే పాలు దీంట్లో వేసేస్తే ఒక 10 నిమిషాలకి నానిపోతుంది. మనకు కూడా కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. మీరు కూడా కొనుక్కోండి, బాగుంటుంది, చాలా బాగున్నది, కొంచెం హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు నాకు మీగడ ఒక బాక్స్ నిండా అయిపోయిందండి. తోడు పెట్టేసామనుకోండి, వెన్న చేసేసుకోవచ్చు కదా, అదే నెయ్యి చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి తోడు ఎలా పెడతాను చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసేసుకుని దీంట్లోకి మొత్తం తీసేసాను. ఇదంతా కూడా గట్టిగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాం కదా. 2 days 1.5 day ఉండాలండి, అప్పుడే మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట, లేకపోతే రాదు. దీంట్లోకి కొంచెం చల్లారాక వేయండి. నేను చల్లగా ఉన్నప్పుడు కూడా వేసేస్తాను, ఎందుకంటే ఒక గంట అయితే చల్లగా అయిపోతుంది, చల్లదనం తగ్గిపోయి తోడుకుంటుందిలేండి. మా చల్లదనం తగ్గేదాకా ఆగినా కూడా మనకు గుర్తుండదు. నాకు చాలాసార్లు అయిందనమాట అలాగా. అందుకనే చల్లగా ఉన్నప్పుడే తోడు పెట్టేసి ఒక 1 డే మొత్తం వదిలేస్తాను. 1 డే 1.5 వదిలేస్తాను. తోడుకోకపోతే కమ్మదనం రాదు, నెయ్యి కూడా సరిగ్గా ఉండదు. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఈ మండే రోజున చూసుకుంటా. ఇంకా పూరీలు చేయాలి కదా, పెద్ద బేసిన్ తీసేసుకున్నాను ఈసారి. ఇక్కడే కలిపేస్తాను, కలిపేసి ఇక్కడిక్కడే వేసేస్తాను. ఈ పూరీ పిండి ఏంటో కానీ, పూరీ పిండి అనలే, చపాతీ పిండి అని ఇచ్చారు. హోమ్ మేడ్, ఇంట్లో చేసిందే బాగుంటుందని చెప్పారనమాట. కానీ నూనె లాగేసిందండి. అంటే నేను నూనె వేయటం వల్ల లాగేసిందా లేకపోతే పిండి తేడా అని అర్థం కాలేదు, కానీ నూనె మాత్రం బాగానే లాగేసింది. మొత్తం కూడా పూరీలన్నీ ఆయిల్ ఆయిల్గానే ఉన్నాయండి. అసలు ఇది వరకు అలా ఉండి కాదు. ఇంకేం చేస్తాం, టిష్యూ పేపర్ తోటి తుడుచుకుని తిన్నాం.
అదే నూనె ఎప్పుడు వేయను, ఈసారి వేసాను, దానివల్ల లాగిందా లేదంటే పిండి తేడానా అర్థం కావట్లేదు. పిండి తేడా ఏమో అనుకుంటున్నా. ఎప్పుడు కూడా ఈ పిండితోటి పూరీలు చేయలేదు, మామూలుగా ఆశీర్వాద్ గోధుమ పిండితో చేశాను కానీ ఈ గోధుమ పిండితో చేయలేదు. అయినా ఇది అంత పెద్ద క్వాంటిటీ కూడా లేదండి. ఇంక ఈసారి ఆశీర్వాదే తెచ్చుకోవాలి. గోధుమలు కొనుక్కుని ఆడించుకుంటే బెస్ట్ ఏమో. మళ్ళీ దానికి కూడా నేనే వెళ్ళాలండి. ఇప్పటికీ ఇంట్లో పనులతోనే సరిపోతుంది నాకు. మళ్ళీ అడిషనల్గా ఈయన తీసుకెళ్తే కొంచెం పని తగ్గుతుంది. స్కూటీ ఉంది కదా ఎల్లు ఎల్లు అంటూ ఉంటారు. అన్ని పనులు చేసుకునేసరికి నాకు నీరసం వచ్చేస్తుంది అనమాట. అందుకనే కొన్ని కొన్ని పనులు బయట చేసే పనులు, ఇంట్లో చేసే పనులు అన్నీ ఎక్కువైపోతున్నాయి. ఈ పిండి బాగా కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నానిని అంటే ఈజీగా మనం పూరీలు చేసేసుకోవచ్చు. ఇంకా 10 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత ఇంక చేసేస్తున్నాను. చిన్న చిన్న పూరీలు చేస్తానండి, పెద్ద పెద్ద చేయను. గిన్నె మాత్రం మాడిపోతుందండి, స్టీల్ కదా. ఇంకా మా అత్తగారు కొన్నారంట, ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. అన్నిటికీ సెట్ అవ్వట్లేదండి స్టీల్ స్టీల్ అంటారు కానీ అసలు మొత్తం ఎంతసేపు తోమేనో, తోమి తోమి తోమితే మామూలు స్టేజ్కి వచ్చిందనమాట. బాగా నల్లగా అయిపోయింది. పూరీలు కదా, పూరీలు ఒకటి, వడలు ఒకటి, పిండి వంటలు ఒకటి చేయాలంటే స్టీల్ అయితే పనికిరాదు. ఎంత లావుగా ఉన్నా స్టీల్ స్టీలే, అర్థమైంది నాకు ఇప్పుడు. ఇలా పిండి వంటలు చేసినప్పుడు మాత్రం కొంచెం వేరేది వాడితేనే బెస్ట్ అనిపించింది. ఇప్పుడు చూసారు ఎంత నీట్గా ఉందో, మొత్తం మాడిపోయిందండి. మాడిపోయేసరికి తోముతా కూర్చున్నాను అనమాట. అరగంట తోమాను, చేతులన్నీ నొప్పులు. మళ్ళీ అలాగే ఉంటే బాగోదు కదా, పాడైపోతుంది కదా. మళ్ళీ ఇంకోసారి తోమాలి వీలు చూసుకుని. పూరీలన్నీ బాగానే పొంగినాయిలేండి, కానీ ఆయిల్ లాగేసింది మొత్తం కూడా. కలర్ కూడా రాలేదు. ఇది పిండి ప్రాబ్లం, కలపడంలో కాదు. తెల్లగానే ఉన్నాయి అన్ని పూరీలు. మామూలుగా అయితే కలర్ వచ్చేస్తాయి ఇందులో వేయగానే. మైదా పిండితో కూడా చేస్తారు కానీ మేము చెయ్యమండి, పిల్లల కడుపు నొప్పి అని. మైదా పిండి నేను అస్సలు వాడాను. మైదా పిండి ఒకటి, నూడిల్స్ ఒకటి, గోధుమ అదే మనకి మైదా పిండితో బోండాలు ఒకటి, అవి అస్సలు వాడనమాట. వాళ్ళకి ఏంటో తెలియని కడుపు నొప్పి వస్తుంది. కడుపు నొప్పి కడుపు నొప్పి అంటారు, బాత్రూమ్ కూడా వెళ్ళరు. ఆల్రెడీ బాగా ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి. ఇప్పుడు కూడా అంతే, ఎప్పుడైనా సరే రవ్వ ఉప్మా చేసినా కూడా ఆ రోజంతా వాళ్ళు బాధపడతారనమాట. చాలా రోజులైంది కదా అని రవ్వ ఉప్మా స్టార్ట్ చేశాను అనుకోండి, ఇంకా డిఫరెన్స్ అనేవి నైట్ కల్లా తెలిసిపోతుంది నాకు. ఇంకా పూరీలోకి చికెన్ కర్రీ బాగుంటుంది అని చెప్పేసి తెచ్చుకున్నారు. ఇంకా చికెన్ కర్రీ కూడా చేస్తున్నా. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు వేసి మగ్గపెట్టేశాను.
పచ్చిమిరపకాయలు వేసేసి దీన్ని కూడా మగ్గ పెట్టేశాను. కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను వీడియోని, అంటే చాలాసేపు షూట్ చేశాను, అదంతా కూడా స్లోగా పెడితే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. పసుపు వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసానండి, అప్పటికప్పుడే దంచాను, నిల్వ ఉంచుకోవట్లేదు. ఇంకా టమాటా కూడా వేసాను, కొంచెం గ్రేవీగా ఉంటే పూరీలోకి బాగుంటుంది కదా అందుకని. ఇది కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మూత పెట్టేశానండి. మూత పెడితే తొందరగా మగ్గుతుంది కదా. ఉప్పు వేసినా కూడా మగ్గుతుంది. నేను ఖచ్చితంగా ఉప్పు వేస్తానండి, లేదంటే అస్సలు మగ్గదు. ఒక టమాటా వేసేసాను. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా శుభ్రం కడిగిన చికెన్ కూడా వేసేసాను. ఇది హై ఫ్లేమ్లో పెట్టి మగ్గబెట్టాలండి, లేదంటే ముక్క అనేది గట్టిగా ఉంటుందంట. మూత పెట్టేసా. ఇంకొక 5 నిమిషాల తర్వాత చూస్తే బాగా మగ్గిపోయింది. పుదీనా వేసాను, చెక్క మొగ్గ అవి కూడా వేసానండి. కొంచెం కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు. ఒక చెక్క, ఒక మొగ్గ, ఒక ఆకు. అంటే ఏం మసాలాలు వేయట్లేదు కదా, ఇది వేస్తే కొంచెం బాగుంటుందని. తర్వాత కారం వేసాను, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా. గరం మసాలా వేసాను, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు. అంతేనండి. బాగా కలిపేసి వాటర్ వేసేసానండి. కొంచెం కారం తక్కువైనట్టు అనిపించింది, అంతే. 2 గ్లాసులు వాటర్ వేసేసి మూత పెడితే మెల్లగా ఉడుకుతుంది. అంతలో పూరీలు కూడా అయిపోయినాయి కదా. ఇంకా పిల్లలైతే లేచారు. ఇది సేమే చేస్తున్నానండి ఒక పక్కన. చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే మా ఫ్రెండ్ కోసమే అనమాట. ఇంకా పిల్లలు కూడా తింటారులేండి. చిన్నోడు తినట్లేదండి మధ్యన, ఇది వరకు తినేవాడు సేమే కానీ చిన్నోడు తినట్లేదు, అందుకే తక్కువ చేస్తున్నాను అనమాట. వాళ్ళకి బాక్స్ అంతా పోగా ఒక గ్లాసులో 2 గ్లాసులు మిగిలింది అంతే. సింపుల్గానే అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసిందే తీసుకున్నాను అనమాట సేమియాలు. కొంచెం వాటర్ వేసేసి మరిగిన తర్వాత ఈ పలుకులు కూడా వేసేసి ఇది ఉడికిన తర్వాత నేను పంచదార వేస్తాను అనమాట. బాగుంటుంది అలా టేస్ట్, ఎందుకంటే మనకి స్వీట్ లాగా రెడీ అవుతుంది కదా, దాంట్లో పాలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కొంచెం ఒకసారి ట్రై చేశాను ఎలా ఉంటుందని, అప్పటి నుంచి ఇదే చేస్తున్నాను. నేను ఎప్పుడు చూడలేదులేండి ఎలా చేయాలి ఏంటి అనేది ఫోన్లో కానీ. ఇంకా అయిపోయిందండి. పంచదార వేసేస్తాను. పంచదార వేసేసి పాలకు సరిపోయేంత పంచదార కూడా వేసేసాను దీంట్లోనే. ఇది బాగా ఏమైపోవాలంటే స్వీట్ లాగా దగ్గరగా అయిపోతుంది. అప్పుడు ఎన్ని పాలు కావాలో అన్ని పాలు వేసుకోవచ్చు. అయిపోయింది. మరిగించిన పాలండి పక్కనది, పచ్చి పాలు కాదు. కర్రీ కూడా అయిపోతుంది. ఇదిగోండి అయిపోయింది కదా, ఇంకా పాలు వేసేస్తాను అంతే. కొంచెం దగ్గర పడిన తర్వాత దింపేస్తే అయిపోతుంది. యాలక్కాయలు కూడా వేసుకోండి, నేను మర్చిపోయాను వేయటము. అయిపోయిందండి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా స్వీట్ కూడా అయిపోయినట్టే. వాళ్ళు బాక్స్లోకి ఇచ్చేసి మిగిలింది మేము తినేయటమే. ఇంకా కర్రీ కూడా అయిపోయింది మోస్ట్లీ, కొంచెం ఉంది ఇంకా అంతే. ఇది కూడా అయిపోతుంది. కొత్తిమీర వేసేసి దింపేయటమే లాస్ట్లో. ఇంకా వాళ్ళకి మా ఫ్రెండ్ వాళ్ళకి పంపించేసాను. ఇంకా కొంచెం కర్రీ తీసేసి ఇంకా మేము కూడా తినేసాం. సండే రోజుని పూరి చికెన్ కర్రీ తింటే అసలు ఆకలి కూడా వేయదండి. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కదా, పైగా హెవీగా తింటున్నాం కాబట్టి చాలా ఇంకా ఆకలి కూడా వేయదు. బాగుంది టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇంకా సామాన్లు తోమేసుకుని అదంతా కూడా అంటే స్టవ్ అంతా కూడా బాగా అయిపోయిందనమాట. మటన్ తీసుకొచ్చారు బిర్యానీ చేయమని. ఎంత సింపుల్గా చేసేయచ్చు తెలుసా మటన్ బిర్యానీ. ఫస్ట్ బాగా కడిగేసుకోవాలండి మటన్ని. కడిగేసుకుని దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కొత్తిమీర అవన్నీ వేసేసుకుని ఒక 3 విజిల్స్ వేయించేయాలన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా అల్లం వెల్లుల్లి దంచేసుకుని దీంట్లో వేసేసుకుని కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని 3 విజిల్స్ వేయించాలి. మూడే మూడు విజిల్స్. ఇలా పచ్చిమిరపకాయలు అవి ఏం అక్కర్లేదు, తర్వాత వేసుకోవచ్చు. కారం వేసుకోవాలి, పసుపు కారం. సేమ్ కర్రీ లాగా, మరీ కర్రీ అంత కాదు, ఒక 3 చాలు. ఎలాగో దమ్ పెడతాం కాబట్టి అక్కడ ఏదో కొంచెం ఉడుకుతుంది, ఎక్కువ ఉడకదు దమ్ పెట్టిన తర్వాత. అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుని దీంట్లో ఫస్ట్ పెరుగు తీసుకుని దాంట్లో గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఇదేమో ఎక్కువైపోయిందండి జీలకర్ర పౌడర్, ఇది ఇంత వేయకూడదు, అది ధనియా పౌడర్ అనుకుని వేసేసాను అనమాట. అస్సలు బాగోదు. చికెన్ మసాలా వేయకూడదు, కావాలంటే మటన్ మసాలా వేసుకోవచ్చు, కానీ నేను నా దగ్గర లేదు. గరం మసాలా, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కారము, ఉప్పు, ఇదిగోండి ఒక నిమ్మకాయ, అంటే పావు కిలోనే తీసుకొచ్చారు, అందుకని పావు కిలోనో అరకిలో నాకు అంత ఐడియా లేదు.
పచ్చిమిరపకాయలు ఒక 4. చాలా సింపుల్ బిర్యానీలు, చాలా సింపుల్ అండి. చికెన్ బిర్యానీ అయినా మటన్ బిర్యానీ అయినా చాలా సింపుల్ అనమాట. కొత్తిమీర పుదీనా ముందుగానే కట్ చేసేసుకుని శుభ్రం కడిగేసి పక్కన పెట్టుకున్న. ఉప్పు కారం బాగా కలిపేసేసేయండి. కలిపేసి ఇప్పుడు గరం మసాలాలు అన్నీ వేసేసాను. అది బిర్యానీ మసాలా, సాజీరా, చెక్క, మొగ్గ, లవంగం ఇవన్నీ వేసాను అనమాట. వేసేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసి ఇంకో నేను ఇక్కడ కుక్కర్లో ఆల్రెడీ 3 విజిల్స్ వేయించుకున్నాను కదా, ఈ వాటర్తో కలిపి వేసేసాను. ఈ వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం స్టవ్ మీద పెడితే తక్కువైపోతాయి. కొంచెం కారం తక్కువైందండి. ఇంత ఉండకూడదండి, నేను 2.5 గ్లాసులే తీసుకున్నాను, అన్ని వాటర్ ఉండకూడదు. నేను స్టవ్ మీద పెట్టేసి కొన్ని వాటర్ ఇంకిపోయేంత వరకు మరిగించేసాను. ఇప్పుడు స్టీల్ గిన్నె తీసేసుకుని దాంట్లో వాటరు, ఆయిల్, మసాలా సరుకులు అన్నీ వేసేసి ఉప్పు కూడా వేసేసాను అనమాట. ఆయిల్ వేస్తే పొడి పొడిగా వస్తుంది, ఉప్పు వేస్తే చప్పగా ఉండదు. బాగా మరిగిన తర్వాత బియ్యం అయితే వేసేసాను. పక్కన కూడా కొంచెం వాటర్ తగ్గేంత వరకు మరిగించేసానండి మటన్ని. ఇప్పుడు బియ్యం అంతా వేసేసి 50% మాత్రం ఉడకాలి, ఎక్కువ ఉడకూడదు, ఎందుకంటే దమ్ పెడతాం కదా. ఇదిగోండి అంటే దీని మీద వేసేయటమే ఇలాగ. అంతా 50%. లాస్ట్కి వచ్చేసరికి ఎలాగో మనం స్టవ్ ఆన్లోనే ఉంటుంది కాబట్టి కొంచెం ఉడికిపోతుంది. 2.5 గ్లాసులేనండి. పైన వాళ్ళు తినరంట అది బిర్యానీ, నాన్ వెజ్ తినము. ఒక 20 డేస్ ఏదో పూజ చేసుకున్నారు వ్రతము. ఇంకా నెక్స్ట్ జనవరి 1గా తింటారంట. నెయ్యి వేసేసానండి. సిమ్లో పెట్టేసాను. 10 నిమిషాలు 5 నిమిషాలు మీడియంలో పెట్టాను, ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టాను అనమాట. 10 నిమిషాలు సిమ్లో పెట్టాను. తర్వాత కొత్తిమీర, పుదీనా కొంచెం కలర్ వేసాను. స్ప్రైడ్ ఆనియన్స్ వేసేసి 5 నిమిషాలు మీడియంలో, 10 నిమిషాలు సిమ్లో పెట్టేశాను. ఇంకా అంతలోపు మళ్ళీ మా ఫ్రెండ్ నేను పంపిన బాక్సులు ఉన్నాయి కదా వాళ్ళవి, దాంట్లోనే మళ్ళీ తను కూడా చికెన్ బిర్యానీ చేసిందంట, మళ్ళీ పంపించింది. ఇంకా అట్లా మాకు బాక్సులు మారుతూ ఉంటాయన్నమాట. పక్క నుంచి మా వాళ్ళు అంటున్నారు, నీ పనే బాగుంది, భలే ఫ్యాన్స్ ఉన్నారు నీకు, ఫ్రెండ్స్ నాకే లేరా అని అంటున్నారనమాట. అంటే ఇదివరకు మన సబ్స్క్రైబర్స్ కూడా ఏదో ఒకటి పంపారు కదా. ఇక్కడ చూడండి ఎన్ని పీసెస్ పంపిందంటే ఒక లెగ్ పీస్ పంపించేసింది, 4 5 ఉన్నాయి చికెన్ పీసెస్. ఇంకా మా బిర్యానీ చూపిస్తాను. ఇంకా మా పిల్లలు తినేశారు, బాగుంది బాగుందని, జ్యూసీగా ఉందంట. మా బిర్యానీ చూపిస్తాను చూడండి. మా బిర్యానీ కూడా బాగుందండి, కానీ ఎక్కువ అయిపోయిందండి. మా ఫ్రెండ్ పంపింది కదా, నేను పంపిద్దాం అనుకున్నాను, మళ్ళీ బాగోదులే, తను కూడా బిర్యానీ చేసుకుంది కదా, నేను చేసిన సంగతి తెలియదు.
ఇప్పుడు నాకు తెలిసి కూడా పంపిస్తే బాగోదు, మళ్ళీ ఇంకోసారి పంపించవచ్చు అని చెప్పేసి నాదైతే భలే వచ్చిందండి. మా వారికి జ్యూసీగా మా ఫ్రెండ్ది ఉందంట, మనది ఇంకా జ్యూసీగా ఉండాలి అన్నారు. ఇంకా తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఈ బ్లౌజ్ అయితే కుట్టాలా వద్దా అనుకుంటూ కుట్టాను, కట్ చేసి కుట్టేశాను. ఇంకా పిల్లలు ఏం చేస్తున్నారని చూడడానికి వెళ్ళాను బయటికి, ఆడుకుంటున్నారులేండి. మండే నుంచి ఎగ్జామ్స్ అండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను ఒక అరగంట గంట. మళ్ళీ ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. 5 o'clock start చేశాను. ఏం చేస్తాను ఖాళీగా ఉండని. టైం వచ్చేసి 8 అయింది. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి.